6 నెలల నుంచి అమ్మమ్మ నుంచి ఏ అప్డేట్ లేకపోవడంతో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయినా పోయే వరకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇట్లా ఉంది. లోపల అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూద్దాం రండి. ఇక్కడ గోడ మీద ఉన్న ఫోటోలో మా తాత, మా మమ్మీ. ఇక్కడ చిన్న గంజిలో మా చిన్న మామ పళ్ళెంలో అన్నం పెట్టిండు. ఇక అమ్మమ్మ ఇంటికి తొలకపోతా అంటే తయారైతుంది, ఇంటికి తాళం ఎత్తుంది. ఇట్లా ఉంది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చలికి తట్టుకోలేక ఇళ్ళనే పడుకుంటుంది అమ్మమ్మ. ఇంట్లో లోపల పడుకోమంటే పడుకోదు. ఇది పైన కట్టెలు పెట్టి పైన చేపలు గిట్ల అవి ఇవి పెట్టుకుంటాం మేము, ఏదన్నా ఉంటే వస్తువులు. ఇలా ఉంది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం. తాత ఉన్నప్పుడు మంచిగా ఉండే, తాత చనిపోయి 5 సంవత్సరాలకి అవుతుంది. ఇట్లా అయింది. నేను చిన్నప్పుడు ఇక్కడనే పెరిగిన, ఈడనే చదువుకున్నా. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఈ తలుపుకు రంగులు నేనే వేసిన చిన్నప్పుడు, ఇంకా అది అలానే ఉంది. ఎవరు పట్టించుకోవట్లేదు ఇప్పుడు సరిగ్గా. తాత ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు తాత లేడు కాబట్టి ఇగో ఇల్లు మొత్తం ఇలా బోసిపోయింది. అమ్మమ్మ కాడికి ఎవరు రావట్లేదు సరిగ్గా. తాత ఉన్నప్పుడు అందరూ వచ్చేవాళ్ళం, పోయేవాళ్ళం. ఇప్పుడు అమ్మమ్మనే ఇంటికాడ సరిగ్గా ఉండట్లేదు. ఇది 10 సంవత్సరాల ముందు ఈ ఫ్యాన్ని మా తాతనే కొన్నాడు. ఇప్పటికీ అది అలాగనే నడుస్తుంది. ఇదిగో ఈ ఫోటోలో ఉన్నది మా తాతనే, పక్క పొంటి ఉన్నది మా అమ్మ. అయితే ఇలా ఇల్లు అప్పటికి ఇప్పటికి మొత్తం చేంజ్ అయింది. ఈ అరుగు మీదనే అమ్మమ్మ పడుకుంటుంది. ఇటు పక్కన మా చిన్న మామయ్యోళ్ళ ఇల్లు. వాళ్ళు పనులకు పోయారు. అమ్మమ్మకు దూట్లో అన్నం పెట్టి పోయారు. ఇది మా రోడ్ సైడు. అప్పుడు బాగుండే, ఇప్పుడు మొత్తం చేంజ్ అయింది. నేను కూడా రావట్లేదు సరిగ్గా. ఇప్పుడు చాలా రోజులు అవుతుంది ఈ అమ్మమ్మని చూడడానికి వచ్చేసిన. ఇలా ఉంది ఇల్లు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. ఇక అక్క తీసుకురమ్మన్నది, ఇంటికి పోదాం పా అన్నాక అమ్మమ్మ రెడీ అయ్యింది. ఇక నేను చిన్నప్పుడు తిరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తున్నాయి. ఇదంతా నేను తిరిగిన ప్లేసే. ఇక్కడ నేను 8th class దాకా మధ్యలో చదువుకున్నా. ఇక తర్వాత నేను అక్క వాళ్ళ ఇంటికాడ చదువుకున్నా. ఇక అమ్మమ్మనైతే రెడీ అయింది, ఇక తీసుకుపోతున్నాం. ఇగో ఇది అప్పటి కాలంలో వాడిన, మేము 10 సంవత్సరాల కింద ఈ గోళంలో కూర్చొని స్నానం చేసేటోడిని. ఇది ఇప్పటికీ అలాగే ఉంది మంచిగా. ఇది బావి, ఇప్పటికీ చదువుకుంటూనే ఉన్నాం. అప్పుడు మోటార్ ఉండే, ఇప్పుడు మోటార్ తీసేసారు. ఇగో ఇట్లుంది ఇప్పుడు ఇల్లు. అప్పటికి ఇప్పటికి చాలా ఇల్లు చేంజ్ అయింది. 6 నెలల ముందు వరకు అమ్మమ్మ మంచిగానే నడిచింది, కానీ ఇప్పుడైతే కట్ట పట్టుకొని నడుస్తుంది. ఇక.